నిన్న పాస్టర్ ఒక మాట చెప్పాడు, క్రిస్టియన్స్ అందరినీ కూడా తిడుతూ ఒక మాట అన్నాడు. ఎరా మీరు గుళ్ళో ప్రసాదాలు తినద్దంటారు కదా, విగ్రహారాధన చేయొద్దు అంటున్నారు కదా, ఇది పాస్టర్ చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. అసలు విగ్రహారాధన చేసేదే మనము. ఇప్పుడు పొద్దున్న లేస్తావు, హోటల్కి వెళ్తావు, అక్కడికి వెళ్ళి ఓ ప్లేట్ బజ్జీ ఆర్డర్ ఇస్తావు, ఆ కొబ్బరికాయ చట్నీ ఉంటుంది, ఆ కొబ్బరికాయలన్నీ కూడా దేవాలయాల్లో కొట్టినట్టు కొబ్బరికాయలు తెచ్చుకుంటారా అని చెప్పి నేను కొబ్బరికాయ చట్నీ తిన్నాని చెప్తావా నువ్వు? హోటల్కి వెళ్తే కనుక వాడు చక్కగా పూజ చేసుకున్నా మొదటి దోశ మొదటి ఇడ్లీ నీకు ఇస్తాడు, నువ్వు తింటావా తినవా అని చెప్పి సూటిగా క్వశ్చన్ వేశాడు. నువ్వు గుళ్ళో, నువ్వు ఒక చర్చిలో కూర్చుని ఒక యేసు బొమ్మ పెట్టుకుంటున్నావు, విగ్రహారాధన చేయకూడదు అంటున్నావు, అలాంటప్పుడు యేసు విగ్రహాన్ని తీసుకెళ్ళి బయట పాడేయగలవు అని చెప్పి పాస్టర్ అడుగుతున్నాడు. నీ మెడలో వచ్చి సిలువేసి తిరుగుతున్నావు, అది విగ్రహారాధన కాదా అని చెప్పి సూటిగా అడుగుతున్నాడు. మరియమ్మ బొమ్మలు పెట్టి తిరుగుతున్నావు, అది విగ్రహారాధన కాదా అని అడుగుతున్నాడు. ఏదో నేను మాత్రమే స్వర్గానికి వెళ్ళిపోతా, నేను మాత్రమే పరలోకానికి వెళ్ళిపోతా అని చెప్పి సువార్త చెప్పుకుంటూ వస్తున్నావు కదా, ముందు నేను క్రైస్తవ్యాన్ని ఫాలో అవుతున్నానని చెప్పినటువంటి ఆ దిక్కుమాలినటువంటి జనాలకి నువ్వు సువార్త చెప్పలేవా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాడు. మాట్లాడితే అన్యులు అన్యులు అని చెప్పి మీద పడిపోతావు కదా, అందరూ కూడా మీద పడిపోతున్నారు. ఈ పరిశుద్ధాత్మ పొందుకున్నాడు, లేదంటే కనుక దిక్కుమాలిన కొబ్బరి నూనెలు వాటిని కూడా తీసుకొస్తున్నావు, ఏ మిగతా వాళ్ళకి పరిశుద్ధాత్మ లేదా, వాళ్ళు ఎవరు కూడా ఈ పనులు చేయలేరా, నువ్వు ఒక్కడివే ఎందుకు చేయగలుగుతున్నావు, నీ ఒక్కడికే డబ్బులు ఎందుకు, నీ ఒక్కడికే దశంభాగాలు ఎందుకు, నీ దశంభాగాన్ని తీసుకెళ్ళి మిగతా వాళ్ళందరికీ ఇవ్వలేవా అని అడుగుతున్నాడు. మరి వాళ్ళందరికీ అర్థమైందో ఆయన ప్రశ్నలు అర్థం కాలేదో నాకు తెలియదు, కానీ సూటిగా అడిగాడు. కాకపోతే ఆయన చర్చిలో జనాలు తక్కువగా ఉన్నారు, సో మేము అందుకోసం చెప్పి మిగతా వాళ్ళ మీద పడి ఏడుస్తున్నాడు, అంతే తేడా.
లాస్ట్ లో బాగా చెప్పారు.
నామములో నీ కుమార్తెను ముట్టి స్వస్థపరిచి గొప్ప కార్యం జరిగించి నీ నామానికి మహిమకరంగా మమ్మల్ని అందరినీ నిలబెట్టమని దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆపేనండి.
ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా.